నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లలో ముస్లింలకు ఐదు పాయింట్ ఎనిమిది శాతం మాత్రమే వర్తిస్తుందని, ఇప్పటికే అది నాలుగు శాతంగా ఉందని పీసీసీ అధ్యక్షుడు Mahesh Kumar Goud తెలిపారు. కావాలనే ముస్లింలకు పది శాతం రిజర్వేషన్లు అంటూ బీజేపీ తప్పుడు ప్రచారం చేస్తుందని విమర్శించారు. జనహిత పాదయాత్రలో భాగంగా కరీంనగర్ జిల్లా గంగాధర మండలం వెంకటాయపల్లి, వరంగల్ జిల్లా వర్ధన్నపేటలో జరిగిన కార్యక్రమాల్లో కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో కలిసి ఆయన పాల్గొన్నారు. ఆయా కార్యక్రమాల్లో Mahesh Kumar Goud మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రతిపక్షమే లేకుండా పోయిందని విమర్శించారు. పది మంది ఎమ్మెల్యేల సంగతి కంటే ముందు కవితతో ఉన్న కుటుంబ ఆస్తుల పంచాయతీని కేటీఆర్ తేల్చుకోవాలని సూచించారు. బీజేపీలోని బీసీ ఎంపీలు, ఎమ్మెల్యేలు పదవుల కోసం భయపడుతూ బీసీ రిజర్వేషన్ల చట్టంపై మాట్లాడలేకపోతున్నారని విమర్శించారు. మీనాక్షి నటరాజన్ మాట్లాడుతూ బీహార్లో ఓటర్ల జాబితాల్లో తప్పులను ప్రశ్నిస్తే తమ నేత రాహుల్ను లక్ష్యంగా చేసుకుని ఈసీ విమర్శలు చేస్తుండడం విడ్డూరంగా ఉందని అన్నారు. ఆయా కార్యక్రమాల్లో మంత్రి కొండా సురేఖ, ఎంపీ బలరాం నాయక్, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, పలువురు ఎమ్మెల్యేలు తదితరులు పాల్గొన్నారు. మరో విడత జనహిత పాదయాత్ర ఇరవై ఎనిమిదిన నకిరేకల్ నియోజకవర్గం పరిధిలో, ఇరవై తొమ్మిదిన అచ్చంపేట నియోజకవర్గంలో జరగనుంది.
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో కుల సర్వే చేసింది. రాహుల్ గాంధీ గారి కలని సాకారం చేసింది. యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం ఈ రాష్ట్రంలో బీసీలు ఉన్నారనే మాట ఒక అఫీషియల్ డాక్యుమెంట్ ఇవ్వగలిగింది. దాని తర్వాత నలభై రెండు శాతం బీసీలకి రిజర్వేషన్ ఇస్తూ రెండు చట్టాలు చేస్తే మన ఘనంలో ఉండాలి, మన అలవాట్లో ఉండాలి, మన రాజనీతిలో మన చేసే విధానంలో బీసీ విధానాలు ఉండాలి. అప్పుడే బీసీ నాయకులుగా చెప్పుకుంటాం. నేను ఇవాళ రేవంత్ రెడ్డిని కూడా ఒక బీసీ నేతగా పలకరిస్తాను. దానికి కారణం బీసీలకి రెండు చట్టాలు ఇచ్చినాడు కాబట్టి.